INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఈ నెల ఎనిమిదవ తేదీన విశాఖ‌కు మూడోసారి ప్ర‌ధాని మోడీ వస్తున్న సందర్భంగా జిల్లా నుంచి పదివేల మంది బీజేపీ కార్యకర్తలు తరలి వెళ్తున్నట్టు ఆ పార్టీ నేతలు బ‌విరెడ్డి శివప్రసాద్ రెడ్డి, ఈమంది సుధీర్ తదితరులు మాట్లాడారు. విజయనగరంలోని రింగ్ రోడ్లో ఉన్న పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ‌విరెడ్డి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వం రైల్వే జోన్కు ఇచ్చిన స్థలం సరికాదని కేంద్రం చెప్పిందని శివ గుర్తు చేశారు. ఈ ఏడాది మేలో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు కేంద్రం కోరిన పేర్కొన్న విధంగా స్థలం కేటాయించారని, దీంతో ఉత్తరాంధ్రుల చిరకాల వాంఛ రైల్వే జోన్ కల సాకారం అవుతుందన్నారు. ప్ర‌ధాని మోడీ విశాఖ‌కు వస్తున్న సందర్భంగా రైల్వే జోన్తో పాటు అనకాపల్లి, నక్కపల్లి ఇతర ముప్పై రైల్వే జోన్ ప్రాజెక్టులకు వర్చువల్ ద్వారా శంకుస్థాపన చేయనున్నారని బ‌విరెడ్డి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. మధ్యాహ్నం నాలుగున్నర గంటలకు విశాఖలోని ఏయూలో బహిరంగ సభకు ఇక్కడ నుంచి కూటమి నేతలంతా కలిసి పదివేల మంది వరకు సదరు బహిరంగ సభకు హాజరవుతున్నట్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు.
చూడండి సార్. సార్ రెడీయా? సీన్ రెడీనా?
రెడీ. చిన్న సెంటర్.
ఏ నువ్వు చేస్తావా?
రెడీయా? Okay, start camera.
Sir.
Media మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party N D A కూటమిగా అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా విశాఖపట్నం రాబోతున్నారు. ఈ పర్యటనకు సంబంధించి ఇప్పటి వరకు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి అనేక లక్షల కోట్ల రూపాయలు నిధులు, ప్రాజెక్టులు వారు కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి కనీ విని ఎరిగిన రీతిలో నరేంద్ర మోడీ గారి మీద కృతజ్ఞతతో ఈ స ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రులు కృతనిశ్చయంతో సభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా రాష్ట్ర మంత్రి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, నిన్న నారా లోకేష్ గారు వచ్చి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి, మంత్రులతోటి వారు నిన్న సభా వేదిక వద్ద ఏర్పాట్లన్నీ కూడా చూడడం జరిగింది. ఇందులో చూస్తే నరేంద్ర మోడీ గారు ఇప్పటికే పోలవరం నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీ కింద వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పుట్టపర్తిలో వారు కేటాయించడం జరిగింది. ఇంతేకాకుండా ఈరోజు రేపు రెండు లక్షల కోట్ల పైగా విశాఖ వేదికగా వారు శంకుస్థాపన శంకుస్థాపనలు చేయబోతున్నారు. అందులో ఉత్తరాంధ్ర ప్రాంతానికే అత్యధికంగా లక్ష ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో వారు రేపు శంకుస్థాపన చేయబోతున్నారు. అందులో ప్రధానంగా అనకాపల్లి జిల్లాలోని పూడిమడక వద్ద ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఒకటి, అలాగే నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ ఒకటి, అలాగే రాష్ట్ర ప్రజల చిరకాల స్వప్నం ఏదైతే ఉందో విశాఖ రైల్వే జోన్, ఈ మూడు ఈ మూడుతో పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై పైగా అయితే మన ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఈ మూడు రేపు ఆయన వర్చువల్ దాగా వర్చువల్ ద్వారా శంకుస్థాపన చేయబోతున్నారు. గత ఐదు సంవత్సరాల వైకాపా ప్రభుత్వంలో విధ్వంసకరమైనటువంటి పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అతలాకుతలం చేశారు. కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ఇస్తా, రైల్వే జోన్ మేము కడతామని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళు ఎక్కడ ఇక్కడ మన రాజాపు ముడసర్లో దగ్గర ఎందుకు పనికిరాని వర్షం పడితే నీరు నిల్వ ఉండేటువంటి ప్లేస్లో రైల్వే జోన్ కట్టమని చెప్పి వాళ్ళు ప్లేస్ ఇవ్వడం జరిగింది. వెంటనే రైల్వే అధికారులు వచ్చి ఈ ప్లేస్ పనికిరాదు, వేరే చోట ఇమ్మని చెప్తే ఐదు సంవత్సరాలు గడిపేశారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ప్లేస్ ఇవ్వలేని పరిస్థితిలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ప్లేస్ మంచి ప్లేస్ ఇవ్వడం జరిగింది. వెంటనే రైల్వే జోన్ కట్టడానికి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మూడు లక్షల మందితో అక్కడ రేపు బహిరంగ సభ, నరేంద్ర మోడీ గారి బహిరంగ సభ, రోడ్ షో మధ్యాహ్నం రెండు గంటల నుంచి రోడ్ షో ప్రారంభమవుతుంది. నాలుగు నాలుగున్నర గంటలకల్లా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో బహిరంగ సభ ఏర్పాటు అవుతుంది. మూడు లక్షల మందితో అక్కడ ఈ కార్యక్రమాన్ని మేము చే చేయదలుస్తున్నాం. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా నుంచి పదివేల మందికి పైగా ఇక్కడ కార్యకర్తలు, ప్రజలు అందరితో పాటు ఈ మూడు పార్టీల నాయకులు అందరూ కూడా వెళ్తుండగా భారతీయ జనతా పార్టీ నుంచే పదివేల మందితో మేము రేపు బయలుదేరి సభ సక్సెస్ చేయడానికి మేము సమాయత్తం అవుతున్నాం. దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.